చంద్రబాబుకి హోదా కావాలి.
హ్మ్.
నీకు కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదనిపించింది, చంద్రబాబుకి ఏం చేయలేదనిపించింది.
హ్మ్.
ఆయన పోరాడుతున్నాడు, నువ్వు పోరాడుతున్నావు, ఇంకా మీ ఇద్దరు విడివిడిగా ఎందుకు పోటీ చేయాలి?
అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ కదా.
హ్మ్.
అయినా కూడా మేము వేరువేరుగా పోటీ చేస్తాం, కానీ jagan గద్దెనెక్కనివ్వను అన్న తర్వాత ఏంటది పరోక్షంగా అంటే వీళ్ళ రాజకీయ జీవితాన్ని మరొకసారి తను ఫడంగా పెట్టాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాంతో అప్పటికి 2025 30కి వచ్చింది. 30 నుంచి 19లో 24కి వచ్చేటప్పటికి 35 ఏళ్ళు వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సరే ఏదో ఈ మధ్యన మనం ఇరగదీద్దాం అనుకున్నారు. ఇప్పుడు 24 మంది, అందులో ఆల్రెడీ ఇప్పుడు కొణతాల రామకృష్ణ ఈడ మనిషి ఏం కాదుగా, ఇప్పుడు దాని బదులు వేరే సీటు తీసుకోవచ్చుగా,
హ్మ్. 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 హ్మ్.
అయిపోయింది. ఇప్పుడు దుర్గేష్ లాంటి వాడిని తీసుకెళ్ళి నిడదవోల్లో పెడితే, నిడదవోలు పెదగామ నియోజకవర్గం, వాళ్ళు ఎందుకు ఓట్లేసి ఈయన గెలిపిస్తారు?
హ్మ్. హ్మ్. అంటే అక్కడ టీడీపీ ఓట్ ట్రాన్స్‌ఫర్ అయితే ఈళ్ళు గెలుస్తారనేది వీళ్ళ ఆలోచన. ఇద్దరి మధ్య అదే కుదిరిందనేది.
అదే కదా అమాయకత్వం, అదే అమాయకత్వం కదా.
హ్మ్.
అక్కడ ఉన్నట్టు శేషారెడ్డి ఊరుకుంటాడా?
హ్మ్. హ్మ్.
అక్కడే ఇద్దరి మధ్యన కొట్లాట ఉంది, మళ్ళీ మూడో వ్యక్తి వచ్చి అక్కడ అవుతుందా?
అవును. హ్మ్. హ్మ్.
దుర్గేష్కి ఇంకోటి తనకు బలం ఉన్న ప్రదేశంలో వదిలేసి అక్కడికి తీసుకుపోతే ఏం చేస్తాడు?
అవును. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ అయిపోయింది. ఇదంతా సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఇంకా మిగతా వాటిట్లలో కూడా తెలుగుదేశం వాళ్ళే రాబోతున్నారు.
హ్మ్.
కనీసం 5-6 తెలుగుదేశం వాళ్ళకే సీట్లు ఇవ్వబోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నిమ్మల రామానాయుడు ఎవరు
హ్మ్. అవును.
తెలిసిందే కదా, ఇదే నిమ్మల రామానాయుడు, కొత్తపల్లి సుబ్బారాయుడు,
అవును. హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
పక్కా తెలుగుదేశం.
హ్మ్. అవును. అవును.
మధ్యలో పార్టీలు అటు ఇటు మారాడు, తర్వాత సీట్ ఇవ్వలేదని తెలుగుదేశానికి పోయాడు, మళ్ళీ ఇప్పుడు అర్జెంటుగా జనసేనలో చేరాడట.
మొన్న వైసీపీలోకొచ్చారు. సీట్ ఇవ్వలేదని. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున అతని సీట్ ఇస్తారు.
హ్మ్.
అమలాపురంలో వచ్చి ఇప్పుడు మీరు అన్నారు ఇందాక అమలాపురం అనౌన్స్ చేశారు, వాళ్ళు అనౌన్స్ చేయలేదట, ఎవరో ఫోన్ చేశారు, వీళ్ళు.
అవునవును. అదే. హ్మ్.